ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా కంకిపాడు మండలం మద్దూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యనమదల వెంకటేశ్వరరావు గారు ఆర్బీకే ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
మీరు వరి సాగులో యంత్ర పరికరాలు వాడుతూ మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. వెంకటేశ్వరరావు గారు, వరిలో ఏ రకాలు సాగు చేస్తున్నారు?
పన్నెండు అరవై రెండు, పదమూడు పద్దెనిమిది, పది అరవై ఒకటి రకాలు మేము సాగు చేస్తాం.
వరి విత్తనాలు ఏ పద్ధతిలో నాటుతారు?
మేము గత సంవత్సరం నుంచి సీడ్ డ్రిల్ ద్వారా ట్రాక్టర్తో ఎదబెడుతున్నామండి.
ఈ సీడ్ డ్రిల్తో ఎంత విత్తనం మోతాదు వాడతారు? అదేవిధంగా ఇంకా ఇతరత్ర ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయి?
పన్నెండు నుంచి పద్దెనిమిది కేజీలు విత్తనం వాడుతున్నాము. ఈ విత్తనం వాడటం వల్ల ఏంటంటే మనకి ఖర్చు ఆదా అవుతుందండి. సకాలంలో విత్తుకోవటం, కూలీల కొరతను అధిగమించటం, ప్లస్ మొక్కల సాంద్రతను ఎక్కువగా రావడానికి అవకాశం ఉందండి. ఎరువులు వాడకం కూడా తగ్గించుకోవచ్చు మనం. పురుగు మందులు అవి వాడకం కూడా తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది.
వరిలో పిచికారీ ఏ విధంగా చేస్తారు?
మేము ప్రస్తుతం డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తున్నామండి.
డ్రోన్తో ఖర్చు ఎంత అవుతుంది ఎకరానికి? ఏమేమి ఫలితాలు ఉన్నాయి?
డ్రోన్ వచ్చి ఎకరానికి నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారండి. అయితే ఒక మనిషి అయితే మనకి ముప్పై ఎకరాలకి ఒక కూలీ అయితే సరిపోతుంది. ప్లస్ మనకి మందు సాంద్రత కూడా సెవెంటీ పర్సెంటే సరిపోతుందండి.
ఎంతకాలం నుంచి ఈ డ్రోన్ వాడుతున్నారు?
త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం.
వరిలో కోత నూర్పిడి ఏ విధంగా చేస్తారు?
కంబైన్డ్ హార్వెస్టర్ ద్వారా చేస్తున్నామండి.
కంబైన్ హార్వెస్టర్ వాడటం వలన ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది? కూలీలతో కంటే కూడా ఎంత ఖర్చు తగ్గుతుంది?
అంటే కూలీలతో అయితే సుమారు ఇరవై వేల వరకు అవుతుందండి.
ఓకే,
అదే కంబైన్డ్ హార్వెస్టర్ అయితే ఐదు వేల రూపాయలతో సరిపోతుందండి.
మొత్తం ఒక పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఖర్చు తగ్గుతుంది.
పదిహేను వేల రూపాయలు మనకి రైతుకి ఆదా అవుతుంది.
వరి పంట సాగులో యంత్ర పరికరాలు వాడుతూ మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు, మంచి అభివృద్ధి పొందుతున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
Thank you.